హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో దోసకాయ బఠానీ కర్రీ అయితే చేయబోతున్నానండి. ఈ పచ్చి బఠానీతో ఎలా చేసుకోవాలో ఈ ప్రాసెస్ అయితే మీకు లెంత్లో అయితే పెడతానండి. అంటే ఉట్టి దోసకాయ ఇష్టపడని వాళ్ళైతే ఈ ప్రాసెస్లో చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా మంచి టేస్ట్ అండి. చాలా ఇష్టంగా కూడా తింటారు. ముఖ్యంగా బఠానీ యాడ్ చేసుకొని చక్కగా కర్రీ ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది అన్నమాట. చక్కగా ఒక్కొక్కటి మనం యాడ్ చేసుకుంటూ మనం ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, అంటే బాగా మగ్గించకుండా లైట్గా మగ్గుతున్నాయి అన్నప్పుడు మళ్ళీ టమాటా ముక్కలు, అలాగే అవి మగ్గుతున్నాయి అన్నప్పుడు మళ్ళీ దోసకాయ ముక్కలు ఇలా వేసేసుకుంటూ చక్కగా ఉప్పు కారాలన్నీ కరెక్ట్గా వేసుకొని పులుసు పెట్టేసుకుంటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుందండి. మామూలుగా ఉండదు కర్రీ అయితే. చెప్పాను కదా, దోసకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు అయితే మాత్రం చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. ఇప్పుడు అవి మగ్గుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు బఠానీ అయితే యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా కలిపేసుకొని ఇంకా ఇంక ఇంతేనండి. ఉప్పు కారాలు అయితే యాడ్ చేసుకొని సరిపడా వాటర్ అయితే పోసేసుకుంటే చక్కగా మగ్గిపోయి పులుసు చక్కగా మంచి టేస్ట్తో అయితే రెడీ అవుతుందండి. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. సో లెంత్లో అయితే మీకు డీటెయిల్గా మొత్తం అయితే పెడతానండి, చూసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.